మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మనకు మంచి నిద్రిచ్చాడు, మంచి గాలినిచ్చాడు, మంచి ఆహారాన్ని ఇచ్చి ఉదయమనే ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వేల కొలది తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు చెల్లించుకుంటూ జిమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు ఏ మా మాట చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాట చేత వెలిగించుకొని ఆ వెలుగులో దే దేవుణ్ణి చూసి మనం కూడా మనము మన కుటుంబాల క్షేమంగా ఉందాం. దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఆది కాండం నలభై ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నీకును నీ ఇంటి వారికి కలిగినది అంతటిని పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించుడని చెప్పెను అన్నాడు. ఇక్కడ ఎవరని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యోసేపు గారు. యోసేపు గారు నివసిస్తున్న ప్రాంతంలో భయంకరమైన కరువు రాబోతుంది. కరువు రాబోతుంది కనుక యోసేపు గారిని ముందు ఏం చేశాడు, పన్నెండు చిన్న వయసులోనే ఐగుప్తి రాజుకు అమ్మేటట్టు చేశాడు దేవుడు. దేవుడు అతనికి తోడుగుండి ఫరో ఇంట్లో ఉండి తమ దేశంలో ఎప్పుడైతే కరువు వచ్చిందో తన ఇంటి వారందరినీ తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో పెట్టి వారిని పోషించడం అనేది జరిగింది దేవుని పిల్లలు. అంటే దేవుడికి మన మీద ఎంత ప్రణాళిక ఉంటుందో దేవుడు భూమి మీద కూడా ప్రజలందరూ చెడిపోయారు. ఏ దేశం చూసినా కూడా పాపంలో మునుగుతూ తేలు తేలుతూ ఉంది దేవుని పిల్లారా. మనలందరినీ నిత్య జీవానికి తీసుకొని వెళ్ళిపోవాలని, అంటే దప్పిక కానీ దాహము కానీ ఆకలి లేని దేశానికి మనల్ని తీసుకెళ్లాలని వెళ్ళాలని దేవుడు ముందుగానే ఆలోచించి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి మనలందరి కోసం తన ప్రాణాన్ని పెట్టి మనల్ని పరిశుద్ధులుగా మార్చి పేదరికము లేని దేశానికి మనల్ని తీసుకొని వెళ్ళి పోషించాలనేదే దేవుని సంకల్పం దేవుని పిల్లారా. కనుక ఆ పేదరికం లేని దేశం అనగా పరలోకం. ఆ దేశానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలా? మన పాపాలను యేసే రక్తంలో కడుక్కొని ఆయన ఎదుట మనం నిలబడ్డప్పుడు పేదరికం లేని దేశానికి వెళ్ళి దేవుడు మనల్ని పోషించాలనుకున్నాడు. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా పేదరికం లేని దేశానికి వెళ్ళి ప్రశాంతంగా బ్రతికేటట్టు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నీ పిల్లలైన వారిని ఒక దేశంలో కరువు వస్తే మరొక దేశంలో కరువు లేకుండా నా పిల్లలను బ్రతికించాలని తండ్రి నైనా నువ్వు తీసుకెళ్ళి క్రీస్తుకు పూర్వము నా తండ్రి ఇశ్రాయేలును బ్రతికించావు నైనా. ఇదిగో తండ్రి, పాపంతో నిండి పాతాళం అంచులను తాకుతున్న మా కొరకునైనా యేసుక్రీస్తు అనే మహానుభావుని లోకానికి పంపించి కలువరి శిలువలో బలిచ్చి ఆయన రక్తంలో మమ్మల్ని కడిగి పేదరికము లేని నిత్యమైన రాజ్యంలోకి మమ్మల్ని తీసుకెళ్ళటానికి తండ్రి ప్రభు ఎదుట భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి మారి నిలబడి అయ్యా పేదరికం లేని పరలోకానికి వెళ్ళగలిగే భాగ్యం అనుగ్రహించి ఆరోగ్యం దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.